పట్టాభిపురంలోని మున్సిపల్ హైస్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ని ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రారంభించారు. కార్యక్రమంలో టీటీడీ నాయకులు కోవెలమూడి రవీంద్ర, కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. పట్టాభిపురం మున్సిపల్ స్కూల్లో గతంలో 3 ఏళ్ల క్రితం వాటర్ ప్లాంట్ మంజూరైందని తెలియజేశారు. అయితే దానిని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం నిర్లక్ష్యం వ్యవహరించారని అన్నారు. స్థానిక కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా ₹1,00,000తో షెడ్డు ప్లాంట్ నిర్మాణాన్ని పూర్తి చేసి విద్యార్థులకి మంచినీటి ప్లాంట్ ను వినియోగంలోకి తీసుకువచ్చారని చెప్పారు.
ఇది ఎవరు సప్లై చేశారు?
నుంచి ఫ్రేమ్ వేసుకోవచ్చు కదా. కాదు, పైకి ఎక్కువ
ఎట్టున్నాయి సార్, కొద్దిగా
చూడు.
అధినేత వై వీరబాబు గారిని స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పట్టాభిపురం మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇదివరకే గవర్నమెంట్ ఆర్ఓ ప్లాంట్ ని అందించిన క్రమంలో దానికి ఒక షెడ్, దానికి కావాల్సిన సెటప్ ని ఈరోజు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు ఈరంటి వరప్రసాద్ గారు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటిదాకా 5 సంవత్సరాల నుంచి ఈ ఆర్ఓ ప్లాంట్ ఎలాంటి ఉపయోగానికి నోచుకోకుండా అలా పడున్న పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ పునరుద్ధరించి దాన్ని యూజ్ లోకి తీసుకొచ్చి పిల్లలకి స్వచ్ఛమైన మంచినీరు అందించే ప్రయత్నం చేయడం జరిగింది. నిజంగా దీనికి అభినందనీయం. అదేవిధంగా ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ని ప్రతి ఒక్క మున్సిపల్ స్కూల్లో ఏర్పాటు చేయాల్సిందిగా నారా లోకేష్ గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది, దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ పేరెంట్స్ తోనూ అదేవిధంగా టీచర్స్ అండ్ స్టూడెంట్స్ తో ఒక మంచి కార్యక్రమాన్ని జరపడం జరిగింది. అందరూ వారి వారి అభిప్రాయాల్ని పంచుకోవడం జరిగింది. పిల్లల అభివృద్ధి కోసం, వారి చక్కటి చదువుల కోసం, భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన ఈ యొక్క మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని స్థానికంగా ఉన్న లీడర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని వారి వారి అభిప్రాయాల్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా రానున్న 5 రోజుల్లో, 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ యొక్క
ఈ రోజున mega parents and teachers meeting కార్యక్రమం సందర్భంగా మన గుంటూరు పట్టాపురం మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆర్ఓ ప్లాంట్ వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయింది స్కూల్కి. కానీ వాళ్ళు గత ప్రభుత్వంలో దాన్ని పనిచేయనీయకుండా, దానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయకుండా పక్కన పెట్టేటప్పటికి స్కూల్ అధ్యాపకులు నా దృష్టికి తీసుకొస్తే దాన్ని మేము సొంత నిధులతో దానికి షెడ్ కానివ్వండి, దానికి ఏర్పాటు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి వాళ్ళ మన ఎమ్మెల్యే గల్లా మాధవి గారి చేత ప్రారంభోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేశాం. దానికి ముఖ్య అతిథిగా కోవెలమూడి రవీంద్ర గారు, అట్లాగే మాధవి గారు వచ్చి దాన్ని ప్రారంభించారు. అట్లాగే ఈ రోజున పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా కూడా మాధవి గారు మేము కొన్ని సూచనలు చేయడం జరిగింది. అధ్యాపకులకు కానీ అట్లాగే పేరెంట్స్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాము, మాట్లాడుకుంటే సమస్యలు ఏదైనా తీరని ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అధ్యాపకులు కానీ పేరెంట్స్ కానీ మాకు ఎటువంటి సమస్యలు లేవు, అంతా సౌత్ వాతావరణంలో స్కూల్ నడుస్తూ ఉంది, దానికి మేము సహకరిస్తున్నామని చెప్పడం.
గుంటూరు గోరంట్ల దేవి ఫంక్షన్ హాల్ నందు ఏపీపీ టీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసము వారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా pastor BR Cyril Khanna, bishop doctor BC Lazar పాల్గొని బైబిల్ వాక్య పరిచర్య సెమీ క్రిస్మస్ సందేశాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు ఎం సంగీతరావు మాట్లాడారు. క్రీస్తు పుట్టడం చాలా సంతోషకరమని తెలిపారు. క్రిస్మస్ యేసుక్రీస్తు జననం గురించి ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మంది ప్రజలు జరుపుకునే మతపరమైన సాంస్కృతిక పండుగ క్రిస్మస్ అని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో Guntur RTC 1 depot manager Ramakrishna, Guntur 2 depot manager Saleem, Guntur RTC 1 depot assistant manager Narasimharao, Guntur STI DG Naik, Guntur RTC 1 depot superintendent Balu Naik మరియు ఏపీపీ టీడీ ఉద్యోగుల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా వర్తమానంలో నా తండ్రి ఎంతో గంభీరంగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఆయన మీకు వందనాలు.
మిమ్మల్ని చూసి మేము కొంత నేర్చుకుంటున్నాం. ప్రతిరోజు కాన్ఫరెన్స్ కాల్లో ఉదయము సాయంకాలం వేళ మాకోవాలి. వాస్తవంగా మేము
ஆசீர்வதிக்கிறோம். இயேசு ரட்சகர் நாமத்தில் வேண்டிக் கொள்ளுகிறோம் பிதாவே.
గారికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లించుకుంటున్నాం. అందరూ కూడా క్యాలెండర్ తీసుకోండి,
బహుకరించిన వారు ప్రతి ఏటా ఎవరొకరు ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఎం రాకేష్, రాకేష్ తెలుసు కదా మీ అందరికీ. రాకేష్ లేకపోతే మీ అందరి కాన్ఫరెన్స్ కాల్ లేదు. ఎక్కువ శాతం కలిసి ప్రార్థన చేయటము ఎంతో దీవెనకరము, గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ప్రేయర్ can change ప్రతి మరి టీం సభ్యులందరిలోనూ అలాగే
ప్రార్థన చేయండి. అట్లాగే పరిచయంలో కూడా కాన్ఫరెన్స్ లో కూడా కలుపుతారు, అందరిని కూడా కలుపుతారు, అందరితో మాట్లాడతారు. బాబుకి.
చక్కగా మా మెమరీస్ దేవుడు తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున టీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థనా సహవాసమును అంచెలంచెలుగా ఆశీర్వదించి అభివృద్ధి పరిచి విస్తరింప చేయునుగాక. ఆమేన్.
వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు పాపుల పాలిట రక్షకుడు. ఇది శుభోదయం.
క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేటి పుణ్యదినం, మేటి పుణ్యదినం, మేటి పుణ్యదినం. గల్లలు త్రాగుడు వాడు ప్రణవిల్లరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈ దినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. క్రీస్తు జన్మదినం. హల్లెలూయా.
కూడా ఎంతో మంచిది.
గట్టిగా చప్పట్లు కొట్టి. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. ఆశీర్వాదాలతో ఉండాలని పరిశుద్ధులైన మా పరమ తండ్రి వందనాలు. ప్రార్థన సహవాసం ద్వారా ఈరోజు జరుగుతూ వచ్చినటువంటి ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నటువంటి నా ప్రభువా, స్థానికంగా ఈ ప్రాంతాల నుంచి వచ్చిన స్తోత్రాలు. వీరిని వీరి ఉద్యోగ సమాజమునకు, రాష్ట్ర దేశానికి ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామాల్లో శుభాశీర్వాదాలు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థనా సహవాసం తరపున ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుండి మరియు తెలంగాణ రాష్ట్రం నుండి మరియు తమిళనాడు రాష్ట్రం నుంచి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగుల పిటిడి సహవాస సభ్యులందరూ కూడా చక్కగా పాల్గొని ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకోవటం చాలా సంతోషదాయకం. మేము ఎంతో ఆనందిస్తూ ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అనగా ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ, వారి కుటుంబాలను దేవుడు దీవించాలని, ఈ సంవత్సరం నిజమైన సంతోషము, సమాధానము, ఆశీర్వాదాలతో నింపబడాలని, అలాగే మీ ప్రయాణాలలోనూ మీ ఉద్యోగాల్లో ఆ ప్రభు తోడుగా ఉండాలని కోరుతూ ఉన్నాం. నిజమైన క్రిస్మస్ సంతోష సంబరాలు ప్రతి గృహాల్లో జరగాలని ఆశిస్తున్నాం. అంచెలంచెలుగా ఈ పీటీడీ ఉద్యోగుల ప్రార్థనా సహవాస ప్రియులు ఎం సంగీతరావు గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం అంతటా నలుమూలల ఉన్నటువంటి ప్రతి డిపోల్లోనూ ప్రతి ఉద్యోగికి క్షేమము, సమాధానము, ఆశీర్వాదము కలగాలని కోరుతూ ప్రతి ఒక్కరికి దేవుడు దీవించాలని ఆశిస్తూ ఉన్నా. అలాగే రాబో కాలమందు మీ సకల ప్రయత్నాల్లో ఆ ప్రభువే మీకు తోడుగా ఉండాలని ఆశిస్తూ కోరుకుంటూ ప్రభు మేము దీవించును గాక. అలాగే 3 రాష్ట్రాల నుంచి ఈ యొక్క సమావేశం అద్భుతంగా ఆశీర్వాదకరంగా జరగటం చాలా సంతోషంగా ఉన్నది. మేము అనగా గుంటూరు జిల్లా డయాసిస్ బిషప్ గా ఆశిస్తూ కోరుతూ ప్రభు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఎంతోమంది దైవ సేవకులు ప్రభు పేర మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండగా మీ సకల ప్రయత్నాల్లో మీ కుటుంబాలకు, మీ ఉద్యోగాలకు ఆ
ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి దేవుడు మాకు అనుగ్రహించిన కృపను బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా 3 రాష్ట్రాల నుంచి చేరి వచ్చి ఈ రోజున ఈ వేడుకలు ఘనంగా జరగడానికి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటున్నాం. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండాలని పీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న ఈ పరిచర్యలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా మరి అందరూ కూడా దేవుని మేలులు పొందాలని ప్రార్థించేవారు అనేక మంది ఉండాలని ప్రభు పేరిట ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థన చేయడానికి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా మరి నిలబెట్టుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ను కూడా ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుడు సహాయం చేయాలని ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్న ఈ మీటింగ్ లో ఈ సెమీ క్రిస్మస్ లో ప్రతి ఒక్కరు పాల్గొని మరి ఘనంగా జరిగించడానికి ఏర్పాటు చేసుకున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి చేరవచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏపీ పీటీడీ ఉద్యోగుల ఆత్మీయ ప్రార్థన సహవాసం తరపున ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగే మరి లాజరస్ బిషప్ అయ్య గారికి వందనాలు, అలాగే మరి సిరిల్ కన్నా గారికి, దైవజనులకు వందనాలు, అలాగే మరి కొమ్మేలయ్య గారికి వందనాలు, అలాగే మరి యేసుబాబన్న గారికి అందరికి కూడా మరి సత్యవేడి సామెలయ్య గారు, మరి అలాగే కాన్ఫరెన్స్ లో ఉన్న మరి ఇక టీంలో ఉన్న స్త్రీల కమిటీ అధ్యక్షులు మనక్క గారికి, అలాగే మరి టీం అందరికి కూడా మరి సుధాకర్ అన్న గారికి అందరికి కూడా ప్రత్యేకించి వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ రోజు ఘనంగా జరగడానికి దేవుడు సహాయం చేసినందుకు దేవునికి మహిమ కలుగునుగాక.
దుగ్గిరాల గ్రామం అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగింది. దుగ్గిరాల శ్రీ మణికంఠ అయ్యప్ప స్వామి దేవస్థానంలో సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. రైలుపేటలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నుంచి స్వాములు ఊరేగింపు కార్యక్రమాన్ని జరిపారు. కనక తప్పట్లు, మేళతాళాలతో, భక్తి గీతాలతో అత్యంత వైభవంగా గ్రామోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. తదనంతరం గణపతి, సుబ్రహ్మణ్యం, అయ్యప్ప దేవతామూర్తుల విగ్రహాలకి అభిషేకం నిర్వహించారు.
Duggirala Nimmagadda foundation జిల్లా పరిషత్ బాలుర పాఠశాల నందు శనివారం మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపిఓ మండల ప్రత్యేక అధికారి బి సాయిబాబు హాజరయ్యారు. తొలుత పాఠశాల ప్రాంగణంలో ఉన్న సరస్వతీదేవి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, జెడ్పీటీసీ సభ్యురాలు మేకతోటి అరుణ, విద్యార్థి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
భాగస్వాములవుతున్నారు. సాహితీ నేత.
ఉన్నాను.
తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మధ్యలో ఏ అయితే కొన్ని వ్యత్యాసాలు కానీ కొన్ని అనుకూలతలు కానీ, మా పిల్లాడు ఎలా ఉన్నాడని కానీ వాళ్ళు ఉపాధ్యాయుని అడిగినప్పుడు ఉపాధ్యాయుని సమస్యలు మీ అబ్బాయి ఇట్లా గొడవ చేస్తున్నాడని ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఈసారి ఈ కార్యక్రమాలకి మన రక్షణ శాఖ నుంచి మన ఎస్ఐ గారిని కూడా పిలిస్తే కొంచెం బాగుండేదని ఒక నా అభిప్రాయం. మన పిల్లలు 8 నుంచి 9 10 తరగతులు చదివిన పిల్లలు రీసెస్ టైంలో బయటికి రావటం, సిగరెట్లు తాగటం, వెంటనే.
ఎందుకంటే మా టైంలో అంటే 1980s 1990s టైంలో గవర్నమెంట్ స్కూల్స్ తప్ప ప్రైవేట్ స్కూల్స్ చాలా అరుదుగా ఉండేవి. ఎక్కడో ఒకటి రెండు ఉండేవి కానీ ఎవరూ వెళ్ళేవాళ్ళు కాదు పెద్దగా. ప్రైవేట్ స్కూల్స్లో చదివించాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వ స్కూల్స్ని కూడా ప్రైవేట్ స్థాయికి తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పిల్లలందరూ కూడా ఒకటి గ్రహించాలి. ఇక్కడున్న అధికారులు అయితేనేంటి, ప్రజాప్రతినిధులు ఏంటి, అందరూ కూడా మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే. ఒకటే చెప్తున్నాను నేను, 40% మార్కులు వచ్చిన వాళ్ళైనా, 60% మార్కులు వచ్చిన వాళ్ళైనా, 100కి 80% మార్కులు వచ్చిన వాళ్ళైనా పిల్లలందరూ కూడా సమానమే. మీరు ఉన్న కెపాసిటీ ఏంటి, మీకున్న శక్తి ఏంటి, శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది మీకే తెలుస్తుంది. మీకే టార్గెట్ పెట్టుకోండి. ఈసారి మనకి 50 మార్కులు వస్తే దానికి 70 మార్కులు ఎలా సాధించాలా అనే దానిపై మీరు దృష్టి పెట్టుకోండి. మీకు మీరే కాంపిటేటర్గా మారండి. ప్రతి ఒక్కళ్ళు ఏదైతే ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారో ఆ ఉన్నత లక్ష్యం దిశగా ప్రతి ఒక్కళ్ళు అడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% మార్కులు వచ్చిన వారు 10 లక్షల జీతం పొందొచ్చుగాక. కానీ ప్రతి విద్యార్థిలో ఒక టాలెంట్ ఉంటుంది, అది టీచర్స్ గుర్తిస్తారు, పేరెంట్స్ కూడా గుర్తుంచుకోవాలి. అతి గారాబం చేసి పిల్లల్ని దయచేసి పాడు చేయొద్దు. విద్యాలయాలు అంటే దేవాలయాలతో సమానం. భావితరాల భవిష్యత్తు నిర్ణయించేది విద్యాలయాలే. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అవనివ్వండి, పేరెంట్స్ అవనివ్వండి, టీచర్స్ అవనివ్వండి, ఒక స్నేహపూర్వక వాతావరణంలో సమయస్ఫూర్తితో ఒకటి షేరింగ్, కేరింగ్ అంటే ప్రతి ఒక్కరికి షేర్ చేసుకునే విధానం కానీ, కేరింగ్ చేసే విధానం కానీ, ఒక అది సమయస్ఫూర్తితో అంటే క్రీడా స్ఫూర్తిని చాటుతూ కానీ, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం కానీ, అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో కూడా ముందుంచే విధంగా ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో ఆ మెరిట్ స్టూడెంట్ ఒక్కొక్క విద్యార్థి కూడా ఒక 5 యావరేజ్ స్టూడెంట్స్ నుంచి మిడిల్ స్టూడెంట్స్ కనుక తీసుకోవాలి, సరిసమానంగా విద్యాబుద్ధులు నేర్చుకొని వాళ్ళ తల్లిదండ్రులు వారు చదువుకున్న స్కూల్కి, వాళ్ళు చదువుకున్న గ్రామానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చడమే కాకుండా రాష్ట్రానికి కూడా మంచి భవిష్యత్తు అందించిన వాళ్ళం అవుతాము.
మేము కూడా ఈ ఓల్డ్ స్టూడెంట్, ఇదే స్కూల్లో చదువుకుని బయటకు వచ్చాము. మేము కూడా ఆ టైంలో ఏంటంటే సరిగ్గా మా తండ్రి గారు ఉండేవాళ్ళు. గ్రామ పెద్దలందరూ కూర్చుని మరి హెచ్ఎం గారిని పిలిచి ఏ సబ్జెక్ట్కి ఏ టీచర్ కావాలంటే ఎవరైతే బాగా చేస్తారో, ఈ జిల్లాలో ఎవరున్నారని, మంచి టీచర్స్ ఎవరున్నారని చెప్పేసి ఆ రోజు కూర్చుని మాట్లాడుకుని హెచ్ఎం గారి సలహా తీసుకుని ఆ కన్సల్ట్ టీచర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూడా మాట్లాడి దుగ్గిరాల తీసుకొచ్చి దుగ్గిరాల హై స్కూల్లో మరి వాళ్ళు అపాయింట్ చేయడం జరిగింది చాలామందిని కూడా జిల్లా పరిషత్ ద్వారా. ఆ చేసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పే చదువులు కూడా ఈ ప్రాంత ప్రజలు ఆ రోజున మన స్కూల్ ఒకటే ఉండేది, చుట్టుపక్కల స్కూల్స్ ఇన్ని స్కూల్స్ లేవు. ఉండటం వల్ల ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల కానీ ఇది కూడా దుగ్గిరాల స్కూల్ ఒక మంచి పేరు.
చేబ్రోలు మండలం తొట్లపాలెం గ్రామంలో మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అంటూ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. స్కూల్ ఆవరణలో పిల్లలకి గిఫ్టులు, తల్లిదండ్రులకి ముగ్గులు వేయటం, పిల్లలు డాన్సులు వేయటం, వాళ్ళ పిల్లలు చూసి తల్లిదండ్రులు ఎంతో ఆనందంగా మురిసిపోయారు. ఒక పండుగ వాతావరణంలో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి పంచాయతీ కార్యదర్శి CH Harshavardhan, school HM K Srinivasarao, విద్యా committee chairman M Durga Bhavani, LN Sahadevudu ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏం పేరు నీ పేరు? చెప్పు, నీ పేరు చెప్పమ్మా, భయపడకు. What is your father's name? Purushottam. Can you spell it? Spell it. నాకు సిక్స్త్ టేబుల్ చెప్తావా? చెప్పు ఒకసారి. ఇరుక్కున్నా మొగ్గ మెచ్చి తెచ్చుకోండి రా.
సెక్షన్ చెప్పండి. ఇప్పుడు మీ అమ్మగారు ముగ్గేశారు కదా, అందరూ వచ్చారా? ముగ్గేసిన స్టూడెంట్స్ 6 ప్రైజెస్ ఉన్నాయి, తొందర రావాలి. 6 ప్రైజులు ఉన్నాయి, తొందర రావాలి.
ప్రపంచాన్ని మార్చే శక్తివంతమైన ఆయుధం ఏదైనా ఉందా అంటే అది ఒక్క విద్యతోనే సాధ్యమని హైదరాబాద్లోని NALSAR university of law vice chancellor professor Srikrishna Devaraya తెలిపారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో online learning, open and distance learning లో MCA, MBA పూర్తి చేసిన విద్యార్థులకి రెండవ స్నాతకోత్సవాన్ని శనివారం వర్సిటీ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో పేరెంట్స్ టీచర్స్ సమావేశాలకి శ్రీకారం. పిల్లల చదువుల పట్ల పేరెంట్స్ జాగ్రత్త తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచన. స్మార్ట్ ఫోన్లు, డ్రగ్స్ కి దూరంగా ఉండాలని విజ్ఞప్తి.
కడపలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. రాయలసీమ అంటే వెనకబడిన ప్రాంతం కాదు, అవకాశాలకి ముందుండి నడిపించే ప్రాంతమని ప్రకటన. 45,000 స్కూళ్లను అభివృద్ధి చేసిన ఘనత జగన్దే. చంద్రబాబు వచ్చాక ఇంగ్లీష్ మీడియం, ట్యాబ్లు, మధ్యాహ్న భోజనాలు దూరం చేశారని మేరక నాగార్జున విమర్శలు. మేడికొండూరులో ఘనంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం. హాజరైన కేంద్ర మంత్రి పెమ్మసాని అల్లరి చేసే పిల్లల్ని అంతరిక్ష పరిశోధకులుగా తయారు చేయాలని పిలుపు. గుంటూరులో ఉత్సాహంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు రానున్నాయని ఎమ్మెల్యే మాధవి వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.